సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి చివుకుల లక్ష్మి గారు రచించిన కథ. ఈ కథ 1-9-2021 సాహిత్యమాలిక మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. మరి ఆ కథ ఏమిటో విందామా? కథ పేరు మారుతున్న యువతరం. నిజమే కదా, ఈ రోజుల్లో సమాజంలో కాలం కన్నా వేగంగా మారిపోతోంది యువతరం. మరి ఆ మారుతున్న యువతరం గురించి రచయిత్రి మనకి ఏ సందేశం తెలపదలుచుకున్నారో విందాము. మరి శ్రీమతి చివుకుల లక్ష్మి గారి కథ మారుతున్న యువతరం మీకోసం. ఈ పెళ్లి సంబంధమైనా కుదిరితే తిరుపతి వెంకటేశ్వర స్వామి నీ గుడికి నడుచుకుంటూ వచ్చి నీ దర్శనం చేసుకుంటాను తండ్రి. నూతన వధూవరుల చేత కళ్యాణం చేయిస్తాను. ఎడాపెడా చెంపలు వాయించుకుంటూ దేవుడికి మొక్కుకుంటోంది అలివేలు. నవీన్, రెడీ అయ్యావా? ప్లీజ్, ఈ పెళ్లి చూపుల్లో అయినా నేను అమ్మాయితో విడిగా మాట్లాడతాను. మా అమ్మని నాన్నని బాగా చూసుకోవాలి, మనమంతా కలిసే ఉండాలి అని చెప్పకురా. మమ్మల్ని చూసుకోపోయినా పర్వాలేదు, నువ్వు బాగుండాలి. మీరిద్దరూ అన్యోన్యంగా ఉండి పిల్లా పాపలతో సంతోషంగా జీవించాలి. నువ్వు అలాంటి రూల్స్ పెట్టకురా ప్లీజ్ అంటూ కొడుకుని ప్రాధేయపడుతోంది అలివేలు. అమ్మా, ఈ కాలం ఆడపిల్లలు ఎలా ఉన్నారో నీకు తెలీదు. ఏం చెప్పాలన్నా ఏం మాట్లాడాలన్నా ముందే మాట్లాడుకోవాలి. లేకపోతే పెళ్ళయ్యాక లేనిపోని గొడవలు వస్తాయి. ముందే ఎందుకు చెప్పలేదు? చెబితే నేను నిన్ను పెళ్లి చేసుకోకపోయేదాన్ని కదా అని మనల్నే తప్పుపడతారు. ఇది వరకు పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు ఏమైంది? ఆ అమ్మాయి కాలు మీద కాలు వేసుకుని కూర్చుని కాళ్ళు ఊపుతూ, నాకు సెపరేట్గా ఉండడం ఇష్టం, నా జీతం నేనే ఖర్చు పెట్టుకుంటాను, నా రూమ్ నాకు సెపరేట్గా ఉండాలి, నా రూమ్లోకి రావాలంటే డోర్ నాక్ చేసి రావాలి అని చెప్పలేదా? ఆ కండిషన్లు విన్నాక నేను భయంతో వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసాను కాబట్టి సరిపోయింది. ఇప్పటి ఆడపిల్లలు అత్తగారి కుటుంబం అమెరికాలో ఉండాలి, అమ్మగారు వాళ్ళు ఇంటి పక్కనే ఉండాలి అని కోరుకుంటున్నారమ్మా అన్నాడు నవీన్. అలివేలు, పద పద టైం అవుతోంది, మళ్ళీ వర్జ్యం వచ్చేస్తుంది. అయినా నీ పిచ్చి కానీ ఇప్పటి రోజుల్లో అత్తగారు మామగారు ఉంటే వాళ్ళని లగేజీలని, క్యారీ బ్యాగులని, చెత్తబుట్టలతోటి పోలుస్తున్నారు. మనం ఎవరి మీద ఆధారపడలేము. అయినా మనకేం తక్కువ? సిటీలో రెండిళ్ళు ఉన్నాయి. మన అబ్బాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. నెల తిరిగేసరికి 1,00,000 రూపాయలు వస్తాయి. నాకు పెన్షన్ వస్తుంది. ఎవరెక్కడ ఉన్నా మన జీవితాలు మనం హాయిగా బతకగలం ఓదార్పుగా అన్నాడు వాసుదేవరావు. మనం బ్రతకగలం కానీ వాడు నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, అందరం కలిసి ఉమ్మడి కుటుంబంలా ఉండాలి అని కండిషన్లు పెడుతున్నాడు. అందుకే కదా వచ్చిన సంబంధాలన్నీ పోతున్నాయి. ఈ సంబంధం అయినా కుదిరితే బాగుండేది. కన్నందుకు మన బాధ్యత మనం తీర్చుకోవాలి కదండి అంది అలివేలు. ఆడపెళ్లివారి ఇల్లు. రండి రండి కూర్చోండి, బాగున్నారా? మంచినీళ్ళు తీసుకోండి, ఈలోగా కాఫీ కలుపుతాను అంటూ ఒక విధమైన ఆదుర్దాతో పూర్వం పెళ్లి చూపులకు గుమ్మంలోకి మగపెళ్లివారు వస్తే ఎంత హడావిడి చేసేవారో అంత టెన్షన్తో అంత ఆత్మీయంగా వాళ్ళని ఆహ్వానించారు సరళ వాళ్ళు. ఉజ్వల, ఈ కాఫీని పట్టుకెళ్ళి వాళ్ళకి ఇయ్యమ్మా అంటూ సరళ కాఫీ కప్పులు ఉన్న ట్రే అందించింది కూతురికి. నవీన్కు హలో చెప్పి కాఫీ కప్ అందించింది. నవీన్ తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం పెట్టింది. టిఫిన్లు కాఫీలు అయ్యాక అప్పుడు ఉజ్వల మాట్లాడడం మొదలుపెట్టింది. ఈ పెళ్లి జరగాలంటే నావి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, నేను మీతో మాట్లాడాలి అని ఏదో చెప్పడానికి నోరు తెరవబోతుంటే ఉజ్వల తల్లి కొంత ఆందోళనతో, అబ్బాయి నువ్వు ఏమైనా మాట్లాడుకోవాలనుకుంటే ఆ రూంలోకి వెళ్ళి మాట్లాడుకోండమ్మా అంటూ ఆ సంభాషణ ఆపేయబోయింది. అమ్మా, రూంలోకి వెళ్ళి మాట్లాడుకునే విషయాలు ఏమీ లేవు, అందరు ఎదురుకుండా ఇక్కడే మాట్లాడతాను అంది ఉజ్వల. దేవుడా, ఈ సంబంధం కూడా కుదిరేలా లేదు, ఈ అమ్మాయి ఎలాంటి కండిషన్స్ చెబుతుందో ఏమిటో అని అలివేలు కూడా భయపడింది. ఉజ్వల మొదలుపెట్టింది. మా అమ్మ నాన్నగారు మా నాయనమ్మని చాలా బాగా చూసుకునేవారు. మా నాన్నగారు చనిపోయాక మా నాయనమ్మని కూతురు ఎంత పిలిచినా వెళ్లకుండా, మా కోడలు ఒంటరిదైపోయింది, దానికి సపోర్టుగా ఉండాలి. పెళ్ళై కాపురానికి వచ్చినప్పటి నుంచి అత్తయ్య అత్తయ్య అంటూ నా వెనుకనే తిరిగింది. ఏ పని చెయ్యాలన్నా ఏ సమస్య వచ్చినా నన్ను సలహా అడగకుండా ఏ పని చేసేది కాదు. అలాంటి కోడలిని మనవరాల్ని ఒంటరిగా వదిలేసి నేనెవరి దగ్గరికి రాను అని చెప్పి పంపేది. వాళ్ళు అత్తా కోడళ్లలా కాకుండా తల్లి కూతుళ్లలాగా ఉండేవారు. అలాంటి పెంపకంలో పెరిగాను నేను. నాకు అత్తగారిని మామగారిని ఎలా చూసుకోవాలో ఎవరూ నేర్పలేదు. అమ్మని నాయనమ్మని చూసి నేను అలాగే నా అత్తమామల్ని చూసుకోవాలి అని చిన్నప్పుడే నిర్ణయించుకున్నాను. మిమ్మల్ని నా తల్లిదండ్రుల్లా చూసుకుంటాను. జన్మలో వేరు కాపురం పెట్టను. అలాంటి ఆలోచన మీ అబ్బాయికున్నా నేను ఒప్పుకోను. నాకు నెలకి 1,00,000 రూపాయలు జీతం వస్తుంది, మీ అబ్బాయికి 1,00,000 రూపాయలు జీతం వస్తుంది. అందరం కలిసి ఒకే చోట హాయిగా బ్రతకగలం అన్నట్టు మా అమ్మ కూడా నాతో పాటే ఉంటుంది. మా అమ్మ వలన మీకు ఎలాంటి ఇబ్బందులు రావు, నేను హామీ ఇస్తున్నాను. నా పెళ్ళి అయిపోతే మా అమ్మ కాశీ వెళ్తాను, అక్కడే ఉండిపోతాను, లేదా రామేశ్వరం వెళ్ళిపోతాను అంటోంది. మా అమ్మకు కొడుకైనా కూతురైనా నేనే. అమ్మను అత్తగారిని ఇద్దరినీ నా కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటాను. నాకు తండ్రి లేని లోటు తెలియకుండా మామయ్య గారిలో మా నాన్నని చూసుకుంటాను. ఈ విషయంలో మీకు ఎటువంటి సందేహం అవసరం లేదు. నేను 3 సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తున్నాను. ఇప్పటికీ 12 లక్షల రూపాయల వరకు నా పెళ్లి కోసం దాచగలిగాను. ఆ మొత్తం మీకు ఇచ్చేస్తాను. నేను నా అభిరుచులు కండిషన్లు మీకు మీ అబ్బాయికి నచ్చినట్లయితే రెండు వైపులా మీరే పెద్ద దిక్కుగా ఉండి మా పెళ్లి జరిపించండి. ఆ డబ్బుతో బంగారు నగలే కొంటారో, చీరలే కొంటారో, పెళ్లికే ఖర్చు పెడతారో అంతా మీ ఇష్ట ప్రకారమే చేయండి అంది ఉజ్వల. ఆ మాటలు విన్న ఆ నలుగురు ఆనందంతో ఆశ్చర్యంతో కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. అలివేలికైతే కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేసాయి. ఇలాంటి కోళ్ల కోసమే కదా ఇన్నాళ్ళు తన కొడుకు తాను ఎదురు చూసింది. భగవంతుడు ఇలా నా కోరిక నెరవేర్చాడు అని మనసులోనే భగవంతుడికి నమస్కారం చేసింది. నవీన్ కూడా చాలా సంతోషించాడు. ఇలాంటి అభిప్రాయాలు ఆదర్శాలు ఉన్న అమ్మాయి భార్యగా రావాలి అని ఎన్నిసార్లు మనసులో అనుకున్నానో. కొంతమంది అమ్మాయిల్ని చూస్తే అసలు ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఉంటారా అనే సందేహం కూడా వచ్చేసింది. ఇప్పుడు ఉజ్వలని చూశాక మనుషుల్లో ఇంకా మనస్సు, మానవత్వం, ప్రేమాభిమానాలు బతికే ఉన్నాయనే నమ్మకం మరింత బలపడింది అనుకున్నాడు. వాసుదేవరావు వెంటనే వాళ్ళ ఇంటి పురోహితులు ఆంజనేయ శర్మ గారిని ఫోన్ చేసి వెంటనే రమ్మని అడ్రస్ పంపించారు. ఒక్క గంటలో ఆయన వచ్చేశాడు. పంచాంగం చూసి 10 రోజుల్లోనే మంచి ముహూర్తం ఉంది అని చెప్పారు. అందరూ ఆ ముహూర్తం ఓకే అనుకున్నారు. అమ్మా దీర్ఘాయుష్మాన్ భవ, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అని దీవిస్తూ ప్రతి ఆడపిల్ల నీలాగే ఆలోచిస్తే ఇంకా వృద్ధాశ్రమాలతో పని ఉండదు. మళ్లీ గతకాలపు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ పటిష్టమవుతుంది. కుటుంబాలలో మనుష్యుల మధ్య దూరాలు తగ్గి సమస్యలు సమసిపోతాయి అంటూ ఆంజనేయ శర్మ గారు కూడా ఆ అమ్మాయిని మెచ్చుకున్నారు. ఇందులో నా స్వార్థం కూడా ఉందండి. మా అమ్మ మా నాయనమ్మని ఎలా చూసుకుందో అది చూసిన నేను నా అత్తమామల్ని కూడా ఎలా చూసుకోవాలో తెలుసుకున్నాను. అలాగే మా తరాన్ని చూసిన మా పిల్లలు కూడా మమ్మల్ని బాగానే చూసుకుంటారు అనే నమ్మకం నాకుంది. ఉమ్మడి కుటుంబంలో పెరిగే పిల్లలు ఉన్నతమైన ఆదర్శాలతో ధైర్యంగా, ప్రేమగా, ఆత్మీయంగా ఉంటారు. ఒంటరితనం అస్సలు ఫీల్ అవ్వరు. ఏవైనా సమస్యలు వస్తే ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. అలాగే మన తర్వాత తరాలు కూడా ఉమ్మడి కుటుంబ విలువలు నేర్చుకోవాలి. పిల్లలు మనం నోటితో చెబితే ఏది నేర్చుకోరు. మనం ఆచరించి చూపిస్తే వాళ్ళు అది నేర్చుకుంటారు. ఇప్పుడు ఉన్న జనరేషన్కు వాళ్ళ భాషలో చెప్పాలంటే ట్రెండ్ని ఫాలో అవ్వకూడదు, ట్రెండ్ని మనమే సెట్ చేయాలి. అలా ఉజ్వలతో పెళ్లి చూపులు జరిగిన 10 రోజుల్లో కోడలుగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అందరి ముఖాలు సంతోషంతో కళకళలాడిపోయాయి. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రముఖ రచయిత్రి శ్రీమతి చివుకుల లక్ష్మి గారు రచించిన మారుతున్న యువతరం కథ విన్నారు. ఈ కథ 1/9/2021 సాహిత్య మాలిక మాసపత్రికలో పబ్లిష్ అయిన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ తర్వాత భాగంలో మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.